అందరికీ నమస్కారం అండి. నిత్య విద్యార్థి యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, ఈరోజు భాగవతంలోని కొంచెం ఆ అర్థాన్ని మనం తెలుసుకుందాం. ప్రస్తుత లోకంలో భాగవతం అంటే ఏమిటి అని అడిగితే చెప్పలేని వాళ్ళు కూడా ఉన్నారు. శ్రీకృష్ణుని గురించి తెలుసు, కానీ శ్రీకృష్ణుని జీవిత చరిత్రే భాగవతం అని చాలామందికి తెలియదు. భాగవత మహాకావ్యం ద్వారా వ్యాస మహర్షి శ్రీకృష్ణ భగవాను జీవితం గురించి, జీవితంలోని ముఖ్యమైన విషయాల గురించి కొన్ని సన్నివేశాల ద్వారా లోకానికి తెలియజేయటం జరిగింది. కానీ లోకంలో శ్రీకృష్ణ భగవానుని జీవితంలో జరిగిన సంఘటనలని సినిమా రూపంలోనూ, నాటక రూపంలోనూ, టీవీ సీరియల్స్ రూపంలో చిత్రీకరించని చూసి వినోదిస్తున్నారు, కాలక్షేపానికి ఉపయోగించుకుంటున్నారు. కానీ అంతటి మహానుభావుని జీవిత చరిత్ర వినోదంగా చూడటానికి వ్యాస మహర్షి లోకానికి ఇవ్వలేదు. శ్రీకృష్ణుని జీవితంలో ప్రతి సన్నివేశం ద్వారా ఒక సందేశాన్ని ఆయన లోకానికి అందివ్వటం జరిగింది. అందుచేత ప్రతి సన్నివేశాన్ని వినోదాత్మకంగా కాకుండా సందేశాత్మకంగా చూడాలి, వినోదానికి ఉపయోగించుకోకూడదు. ఆ సన్నివేశంలోని అంతరార్థాన్ని తెలుసుకొని ఆ సందేశ ఆ సందేశాన్ని ఆచరణలో పెట్టాలి. అప్పుడే ఎవరి జీవితమైనా ధన్యమవుతుంది. అంతేకాదు, భాగవతం అర్థం కావాలన్నా, భాగవతంలోని సన్నివేశాలు అర్థం కావాలన్నా ముఖ్యంగా శ్రీకృష్ణ భగవానుడు ఎవరో తెలుసుకోవాలి. శ్రీకృష్ణుని గురించి తెలుసుకోకుండా, అవగాహన లేకుండా భాగవతము ఎప్పటికీ అర్థం కాదు. ముఖ్యంగా శ్రీకృష్ణుడు అనగానే ప్రతి ఒక్కరూ ఆయన రూపాన్నే ఊహించుకుంటారు. ఆ రూపమే శ్రీకృష్ణుడు అనుకుంటారు. రూపదృష్టితో చూస్తూ అలాగే భావిస్తూ భాగవతాన్ని చదువుతారు. అందులోని సన్నివేశాలు, సంఘటనలు అలా బాహ్య దృష్టితోనే అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తారు. అందుకే అంతా గందరగోళం, కొన్ని విషయాలు అర్థం కావు, శ్రీకృష్ణుని ప్రవర్తన అర్థం కాదు. కానీ గుర్తుంచుకోండి, శ్రీకృష్ణుడంటే కనిపించే అందరూ ఈ కళ్ళతో చూడగలిగే రూపం కాదు, అంటే దేహం కాదు. ఆయన కనిపించని అనంత శక్తివంతమైన, చావు పుట్టుకలు లేని, అంతటా వ్యాపించి ఉన్న, అందరిలో ఉన్న ఆత్మని తెలుసుకోవాలి. అహం ఆత్మ గుడాకేశ అంటే అర్జున నేను ఆత్మనని శ్రీకృష్ణుడు చెప్పకనే చెప్పాడు కదా. అందుచేత ఎవరైతే శ్రీకృష్ణుని రూపదృష్టితో కాకుండా ఆత్మ దృష్టితో చూస్తారో వారికే భాగవతమే కాదు, శ్రీకృష్ణుడు బోధించిన భగవద్గీత కూడా చక్కగా అర్థమవుతుంది. మరి ఆత్మదృష్టి కలగాలన్నా, ఆత్మస్థితి రావాలన్నా ఎవరైనా తప్పనిసరిగా ధ్యానం చేయాలి. ధ్యానం చేయకపోతే భాగవతం కానీ భగవద్గీత కానీ ఎప్పటికీ అర్థం కాదు. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రారంభిస్తారుగా ధ్యానం. ధ్యానము అంటే ఆనాపానసతి, శ్వాస మీద ధ్యాస.
ఇలాంటి మంచి విషయాల కోసం చూస్తూనే ఉండండి నిత్య విద్యార్థి యూట్యూబ్ ఛానల్. మీకు నచ్చితే వేరే వాళ్ళకి కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా తెలుసుకుంటారు. మరలా మరొక అంశంతో మీ ముందుకు వస్తాను. Thank you.